Mataji గారికి నమస్కారం.
నమస్తే.
అమ్మా మాతాజీ గారు, సాధనలో రకాలు ఎన్ని, వాటి గురించి వివరించండి అమ్మా.
సాధన అంటే దేనికి సాధన చేస్తున్నారు? ఆ రకాలే ఉండవండి, మార్గాలు ఎంచుకుంటారు. సాధనలో రకాలనంటే అన్నీ సాధనలే. అయితే ఏ సాధన చేస్తే మీ లక్ష్యం చేరుకుంటారు, మీరు ఏ లక్ష్యాలు పెట్టుకున్నారో భౌతికంగా కానీ ఆంతరంగా కానీ ఏ సాధన చేయాలనుకుంటున్నారు, ఏది చేస్తే ఇప్పుడు ఒక మనిషి ఒక ఉద్యోగం సంపాదించాలి అనుకుంటే దానికోసం కృషి చేస్తాడు, అదే పెద్ద సాధన కింద కనిపిస్తుంది. అదే ఆంతరం వైపు ప్రయాణం చేసినప్పుడు ధ్యానమో జపమో ఏవో చేసినప్పుడు అది సాధనే అంటారు. కాబట్టి రకాలు అని విడిగా దాన్ని చెప్పడము అనేది కూడా కరెక్ట్ కాదు. మీరు దేనికి సాధన చేస్తున్నారు, ఎందుకు సాధన చేస్తున్నారు అనే జ్ఞానం మనకున్నప్పుడు ఆ సాధన పర్ఫెక్ట్గా వెళుతుంది. ఈ సాధన చేస్తే గొప్పది, ఆ సాధన చేస్తే గొప్పది అనేది ప్రపంచంలో అనేక రకాలుగా వినిపిస్తూ ఉంటుంది. కానీ మనకి ఏ సాధన చేస్తే మనం ముందుకు వెళతాము, మనకి కరెక్ట్గా వెళ్ళగలుగుతాము అనే జ్ఞానము ఎవరికి వారికే సాధన చేసే వాళ్ళకి సాధన చేసే వాళ్ళకి ముందు కావలసిన జ్ఞానం అది. అలా జ్ఞానం ఉంటే కనుక తప్పనిసరిగా వాళ్ళ సాధనలో వాళ్ళు కరెక్ట్గా వెళ్ళగలుగుతారు.